మిసలంగ్మా కర్దం. చికెన్ బాగానే ఉండారు కానీ రైస్ చాలా గట్టిగా ఉంది. Welcome to hills of Nagaland అని ఉంది. శ్రీకాకుళం గొంటు డెల్పు వచ్చండి బాబోయ్ నాగాలాండ్ కి. మొత్తానికి గైస్ మేఘాలయ నుంచి నాగాలాండ్ రాజధాని కోహిమాకి ఎంటర్ అయిపోతున్నాం. మొత్తానికి ఈ రాత్రికి అయితే మా భోజనం అవుతుంది మా కేరళ అతనితో. How are you co Bengali మే క్యా కహతే హై?
আপনি কেমন আছেন?
అప్ని కెమో నచన్.
হ্যাঁ।
మనోడొచ్చి బెంగళూరు, వీళ్ళిద్దరూ కేరళ అండ్ మంది ఆంధ్రప్రదేశ్. మొత్తానికి కలిసాము. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, welcome to Assam Karbi Anglong. రాత్రి అయితే బాగా నిద్ర పట్టిందండి. వీళ్ళు గోల గోల చేసి వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకున్నా కానీ సో చాలా బాగుంది. బయట అయితే మీకు చూపిస్తా, ఓకేనా? ఇంకా తెల్లారలేదన్నమాట. అదిగోండి, వామ్మో, చుట్టుపక్కల ఎవరు లేరు, ఒక్కడిని. భయం ఏం అనిపించలేదులేండి, ఎందుకంటే ఇదంతా చుట్టూ కవచం ఉండేది ఉండేది కదా. సో ఇదంతా గ్రౌండ్ అండి. గ్రౌండ్ పక్కనే వీలైతే రాత్రి ప్రోగ్రామ్స్ ఇక్కడ జరుపుకున్నారు. అండ్ చెట్టు, అలాగే ఇది ఒక స్కూల్ అనుకుంటా. ఇదిగోండి మన టెంట్ ఇక్కడే వేసుకున్నాం. బాగుంది. రాత్రి బాగా నిద్ర పట్టిందండి, ఫస్ట్ టైం కదా. వీళ్ళంతా కూడా రాత్రి నుంచే పాటలు పాడుతూ చక్కగా చలిమంట కాల్చుకుంటూ గ్రూపులుగా చాలా ఎంజాయ్ చేశారు వీలైతే. Hello guys, hello hello, hi, how are you? Fine. Actually what is the purpose of the this festival? बोल सकते हैं ना <laughs> bro?
<laughs> Singhason fresh.
Singhason festival.
Singhason fresh.
Fresh.
Oh, oh, fresh. Oh, oh, fresh. भूल गया।
भाई करबी में how are you को क्या बोलते हैं? करबी में मिसेलंगमा, मिसेलंगमा करदोम। <laughs> ये क्या है, क्या चीज है? <laughs> సిగ్గుపడిపోతున్నారు వీళ్ళైతే. ఇదిగోండి ఈ విధంగా వీళ్ళు ఫ్యాషన్ షో అయితే నడుస్తారు అనమాట. రాత్రి అయితే అయింది.
Nili ke mang la ke thirang ke thak la okali pir thak ke thak la pe <laughs> nanan ki thu sa.
ओ भाई, वो दोनों कौन कौन है?
कौन सा?
वो दोनों दोनों फोटो में है ना, कौन है?
समझ नहीं।
<laughs> ప్రతిదానికి సమజ్ మే నహీ అంటున్నారు ఏంటి మన వాళ్ళు? విన్నర్ అంట వీళ్ళు. లాస్ట్ ఇయరా?
అదిగోండి చూస్తారు కదా, అది మన టెంట్ అనమాట. రాత్రి అక్కడే పడుకొని పోయాను. అండ్ రాత్రి మొత్తం ఇక్కడ ఫెస్టివలే ఫెస్టివల్.
ఈ ప్రోగ్రామ్ అనేది చాలా గ్రాండ్గా జరిగినట్టుందండి రాత్రి అయితే. మేఘాలయ టు అస్సాం కర్బీ ఆంగ్లాంగ్ డిస్టిక్ వరకు మూడు వందల యాభై కిలోమీటర్ల వరకు Bike ride చేయడం వలన ఫుల్గా టైర్డ్ అయిపోయి పడుకుని పోయాను. ఈ కర్బీ ట్రైబ్స్ తాలూకా ప్రోగ్రామ్ ని చివరిదాకా చూపించాలనుకున్నాను, కానీ టెంట్ వేసి టెంట్ లో మన సామాన్లోంచి బయటికి రావాలంటే కొంచెం సేఫ్ గా అనిపించలేదు నాకైతే. నా లైఫ్ లోనే ఫస్ట్ టైం అండి ఈ టెంట్ ఎక్స్పీరియన్స్ అనేది, అందుకనే కొంచెం భయం అనిపించింది. రాత్రి ఈ స్టేజ్ లో ప్రోగ్రామ్ ఏ విధంగా జరిగిందనేది ఒక చిన్న శాంపుల్ అయితే మీకు చూపిస్తున్నా. నాకైతే ఈ కర్బీ గిరిజనుల గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నాను, కానీ నా దగ్గర టైం లేదండి kohima వెళ్ళడానికి.
క్యా నామ్ హై బ్రో?
Sarhon Timung.
సర్హోన్ తిమోన్ తిమోంగ్ సర్హోన్ తిమోంగ్.
Ah, Timung. Ah.
అండ్ ఇక్కడ చూడండి ఇప్పుడు సన్ రైజ్ అయితే అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది అనమాట. కర్బీ ట్రైబ్స్తో రాత్రి అయితే వాళ్ళని కలవడం అండ్ వాళ్ళ ఫెస్టివల్ని చూడడం బాగుంది. అస్సాంలోనే చివరి డిస్ట్రిక్ట్ అనుకుంటా ఈ కర్బీ అంగ్లాంగ్ అనేది. చుట్టూ చూడండి ఒకసారి, ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. అండ్ రాత్రి అయితే ఇదిగోండి ఇదే టెంట్లో పడుకున్న ఫస్ట్ టైం అనమాట. సో మొత్తానికి బాగుంది కదండి ఈ ప్లేస్ అయితే. దాని బ్యాక్గ్రౌండ్ చూడండి ఒకసారి, అదంతా స్కూల్ అనుకుంటా. బ్రష్ అయితే తేవడం మర్చిపోయానండి. అండ్ ఇక్కడ కొట్లు ఉన్నాయో లేదో మనకు తెలియదు, అందుకని ఇది కానుగ చెట్టు ఉంది ఇక్కడ. ఈ కర్రనే తీసి పలుదుంపు అయితే చేస్తున్నా. ఇక్కడ అందరికీ నీళ్ళు అయితే ఇక్కడికే వస్తున్నారు. హాయ్ దీది, కైసే హే? ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న నొయ్యి ఉందన్నమాట. అచ్చా హై క్యా పానీ పీనే కే లియే? ఓ దీంట్లో ఇట్లా తీస్తున్నారండి. ఓ చాలా లోతుగా ఉందండి నొయ్యి అయితే ఈ విధంగా ఉంది ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇప్పుడైతే సెటప్ అయిపోయింది మొత్తం. టెంట్లు బ్యాగులు అన్నీ కూడా ఈ బండ్లు అయితే సర్దేశాను. అండ్ ఇప్పుడు నేను kohima అయితే ట్రై వెళ్ళడానికి ట్రై చేస్తా. ఇక్కడ నుంచి one seventy one fifty K M అయితే ఉంటుంది. మధ్యలో మనకైతే దిమాపూర్ తగులుతుంది. ఒకవేళ ఈ మధ్యలో ఏదైనా మార్కెట్లు కనుక తగిలితే ఎక్స్ప్లోర్ చేసి కోహిమాకి అయితే వెళ్ళిపోదాం. రాత్రి అయితే ఇదే హోటల్లో నాకైతే వీళ్ళు వాళ్ళ మొగళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు హెల్ప్ చేస్తారనమాట వీళ్ళు. అండ్ వీళ్ళు వేసుకునే డ్రెస్ చూసారా, కాశీ ట్రైబ్స్ లాగానే అక్కడైతే టవల్ వేసుకున్నారు చూసారా, సేమ్ అట్లానే ఉంది. సో పొద్దున్న ఇక్కడైతే రైస్ తీసుకున్నానండి అండ్ చికెన్, ఇది యాభై రూపాయలు అనమాట. అండ్ రైస్ వచ్చి పది రూపాయలు. సో ఫస్ట్ టైం ఇక్కడ కర్బీ తాలూకా ఫుడ్ని అయితే టేస్ట్ చేస్తున్నాను. ఓకే కర్దం.
Kardom.
<laughs> సో ఈ ఫుడ్ ఎలా ఉందో తెలుసా, మనం లాస్ట్ అయితే షిల్లాంగ్ వెళ్ళేటప్పుడు అక్కడ కాశీ ట్రైబ్స్ ఒక ప్లేట్లోని ఒకే ఒక్క పీసు చికెన్ ఇచ్చేవారు. అండ్ రైస్ కొంచెం పర్లేదు ఒక కప్లో ఇచ్చేవారు, అది యాభై రూపాయలు. కానీ ఇక్కడ దానికి విరుద్ధం అనమాట. రైస్ కొంచెం ఇచ్చి చికెన్ మాత్రం ఒక కప్లో ఇచ్చారు. ఈ రెండు కూడా అరవై అరవై రూపాయలు. మేఘాలయలో స్టిక్కీ రైస్ తింటారు కదండి, అదే అనమాట ఇది. యాక్చువల్గా వీళ్ళ భాషలో ఏమని పిలుస్తారో తెలియదు. ఇది చికెన్.
చికెన్ బాగానే వండారు, సూపర్. కానీ రైస్ చాలా గట్టిగా ఉంది. కొత్త టేస్టీ అండి, రైస్ చాలా గట్టిగా ఉంది. ये राइस का क्या कहते हैं आप लोग?
हम लोग को कार्बी से भाषा से बोलता है बारह।
బరా.
हाँ, बारह।
బరా బరా అని పిలుస్తారంటండి రైస్ అయితే, మన వాళ్ళు చెప్తున్నారు.
बारह का चावल, बारह का चावल।
బరాక చావల్. అచ్చా
और हिंदी भी बोलता है भी, बोरा बोलता है ना क्या?
मैंने सुना मेघालय पे तो sticky rice, sticky rice.
Sticky rice,
ఇక్కడ ఈ పంది మాంసాన్ని కూడా బార్బీక్యూ చేసి అమ్ముతున్నారండి. ఇది కూడా యాభై రూపాయలు కావచ్చేమో. గుడ్లు. అలాగే నేనైతే చికెన్ తిన్నాను అనమాట. ఇది పరోటా పూరి అనుకోవచ్చు ఇది. ఓకే సిస్టర్, బాయ్, కర్దాం, బాయ్. సో టైం వచ్చి ఇప్పుడు తొమ్మిది గంటలు అవుతుందండి. అంటే నేను లేచింది ఐదు ఐదు గంటలకే, ఎందుకంటే పక్కన వాళ్ళు పాటలు పాడుతూ ఉండగా మెలు మెలకు అయితే వచ్చింది. సో తొమ్మిది గంటలకి నేనైతే స్టార్ట్ అవుతున్నా కర్బీ అంగ్లాంగ్ నుంచి. సో ఫైనల్ ఇక్కడ ఒక బోర్డు అయితే కనిపించిందండి. మంజాకి ఇరవై ఆరు కిలోమీటర్లు అండ్ దిమాపూర్కి అరవై కిలోమీటర్లు, kohima ఇక్కడ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు అండి. అండ్ ఇంఫాల్ మణిపూర్ రాజధాని రెండు వందల అరవై నాలుగు.
మనోడేంటి స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ పెట్టాడు, డబ్బులేమైనా అడుగుతాడా ఏంటి అనుకోవచ్చు. లేదండి, అలాంటిదేం లేదు. అయితే ప్రతి వంద మందిలో ఎవరో ఒకరు మన కష్టాన్ని గుర్తించి హెల్ప్ చేయాలనుకుంటారు కదా, వాళ్ళ కోసమే ఈ క్యూఆర్ కోడ్ అయితే షో చేస్తున్నాను. నా ప్రతి జర్నీలో చాలా మంది హెల్ప్ చేస్తామని అకౌంట్ నంబర్లు కూడా అడిగారండి. కష్టమో నష్టమో సొంత మనీని ఖర్చు పెట్టి వీలుంటే అప్పు చేసైనా సరే ట్రావెల్ చేసి గిరిజనుల సత్తా ఏంటో చాటుదామనే ఉద్దేశంతో కష్టపడుతున్నా. కానీ ఇది ప్రతిసారి వర్కౌట్ అవ్వదండి. ట్రావెల్ చేయాలంటే మాక్సిమం మన చేతిలో అయితే ఎంతో కొంత ఉండాలి. నన్ను సహాయం చేయండి అని ఎవరిని కోరట్లేదండి, ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాడిని. ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్రాబ్లంలో ఇరుక్కొనే ఉండే ఉంటారు. మీరు నా వీడియోలను చూసి లైక్లు షేర్లు చేయడమే ఒక పెద్ద విషయము. తప్పుగా అనుకోవద్దండి. ట్రావెలింగ్ అంటే ఎంత ఎక్స్పెన్సివ్ ఇప్పుడు నాకు అర్థమవుతుంది. యూట్యూబ్ లో మనకొచ్చే ఈ వ్యూస్ వల్ల తొందరలోనే కూలిపోతుందేమోనని ఒక పక్క భయం, ఎందుకంటే ట్రావెల్ చేస్తేనే మనకి వీడియోలు. సో ఎవరైతే మన కష్టాన్ని గుర్తించి హెల్ప్ చేద్దాం అనుకుంటారు కదా, వాళ్ళ కోసమే ఈ క్యూఆర్ కోడ్ అయితే చూపిస్తున్నా.
అయితే ఈ రోడ్ ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. రాత్రి అంతా కొట్టుకొని వచ్చాను కదా, బాగుంది నిజంగా. మొత్తానికి కొత్తగా తయారు చేసినట్టున్నారు. దిమాపూర్ వరకు అండ్ kohima ఇట్లానే ఉంటే ఇంకా హైలైట్గా ఉంటది. మన ప్రయాణం అయితే బాగుంది మొత్తానికి పొద్దు పొద్దున్న. సో ఒంటరిగా మన ప్రయాణం అయితే అలా సాగుతుంది. థ్రిల్గా ఉంది ఫ్రెండ్స్ నిజంగా మొత్తానికి. ఇక్కడ కర్బీ అంగ్లాంగ్ విలేజెస్ చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా. దీని పక్కనే హైవే అన్నమాట. పల్లెటూర్లు ఈ విధంగా ఉంటదండి అస్సాం. మంజాలో మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ పెట్రోల్ అయితే వేయించానండి. ఇంతకు ముందు గువాహతిలో ఒక ఐదు వందలు అయితే వేసాము. నేను స్టార్ట్ అయిన విలేజ్లో టూ హండ్రెడ్, మొత్తం పన్నెండు వందలు పెట్రోల్ అయితే వేయించాను. అండ్ ఇక్కడ నుంచి దిమాపూర్ దగ్గరే. సో మంజా అనేది ఒక చిన్న టౌన్ అనుకుంటానండి.
ఇది కూడా అస్సామే. మంజా అనేది మేఘాలయలో ఒక చిన్న వర్డ్ మీనింగ్ అండి. అది ఏంటంటే ఖరాబ్ అయింది అని అనే పదానికి వీళ్ళు మేఘాలయ గారో వాళ్ళు ఏమొచ్చి మంజా అని పిలుస్తారు. సో కొంత దూరం వచ్చాక ఇక్కడ రోడ్లు అయితే అసలు బాగాలేదండి, మొత్తం ఖరాబ్ ఖరాబ్లే. నమస్తే భాయ్, కహా సే భాయ్?
हाँ, नमस्कार नमस्कार। हम लोग तो यहीं अ, दिफू से आ रहे हैं।
ఓ దింపు సే. అచ్చా అచ్చా అచ్చా.
दीफू, हाँ। हम्म।
మనోళ్ళు అయితే ఇక్కడ కలిసారనమాట. వీళ్ళు కూడా హార్న్బిల్కే వెళ్తున్నారంట. మన వెహికల్ అయితే అక్కడ పెట్టాను. ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. దిమాపూర్ అట్లా వెళ్ళాలని చెప్తున్నారు, అదొక వే ఉంది అటువైపు. అండ్ kohima అయితే ఇలా వెళ్ళాలని చెప్తున్నారు. ఫైనల్ గైస్ మనమైతే దిమాపూర్కి చేరుకున్నాం అనమాట. ఇక్కడైతే మార్కెట్ అవుతుంది, మొత్తం పంది మాంసంలే అమ్ముతున్నారు బాబోయ్, అసలు గ్యాప్ లేదు, మొత్తం పంది మాంసాలే. యువతల పక్క మార్కెట్ అయితే అవుతుంది, చూపించడానికి ట్రై చేస్తా ఓకేనా. కాకపోతే ఇది చిన్న మార్కెటే, మొత్తం ట్రాఫిక్లే. దిమాపూర్కి ఎంటర్ అయిపోయినట్టే మొత్తం. అండ్ ఇక్కడ ఎన్ఎల్ అనే రిజిస్ట్రేషన్ నంబర్లు కనిపిస్తున్నాయిగా, అది నాగాలాండ్కి సంబంధించినవే ఎక్కువ కనిపిస్తున్నాయి. అస్సాం అనేది తక్కువ. అలాగే కొన్ని ఢిల్లీ అని మణిపూర్ బళ్ళు కూడా ఉన్నాయండి. అఫీషియల్లీ మన నాగాలాండ్ మనల్ని స్వాగతిస్తుంది. Welcome to Dimapur Nagaland. ఇదైతే కార్బీ ఆంగ్లాంగ్, కార్బీ ఆంగ్లాంగ్ బోర్డు అది తయారు చేస్తున్నారు. అవతల అస్సాం అన్నమాట. అండ్ ఇప్పుడు మనమైతే ఎంటర్ అయిపోయాం నాగాలాండ్కి. వామ్మో, ఇదేంటి నాగాలాండ్ వచ్చినాక మనల్ని స్వాగతించడానికి చుట్టుపక్కల చూసారా, రోడ్డుకి యువతల అవతల బెలూన్స్ వేశారు. బాగుంది మొత్తానికి ఈ డెకరేషన్ అయితే. నిజంగా దిమాపూర్ చేరుకున్న తర్వాత ఒక ఇన్నర్ ఫీలింగ్ అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యన టూ స్టేట్స్ను దాటి రెండో రోజు నాగాలాండ్కి చేరుకున్నా, చాలా అద్భుతంగా ఉంది నా ప్రయాణం. ఇదంతా దిమాపూరేనండి. వామ్మో నమ్మలేకపోతున్నా. ఎలా ఉంది ఫ్రెండ్స్ దిమాపూర్, బాగుందా? నాకైతే కొత్తగా అనిపిస్తుంది. ఎంటర్ అవ్వంగానే ఒక ఇన్నర్ ఫీలింగ్, చాలా సంతోషం. నాగాలాండ్కి ఎంటర్ అయిపోయా. ఫ్రెండ్స్ మన ముందులో ఉంది కదా, ఇది దిమాపూర్ రైల్వే స్టేషన్ అన్నమాట. సో ట్రైన్ నుంచి కూడా మనం రావచ్చు. మనమైతే ఇప్పుడు యువతలు వెళ్ళాలండి కోహిమాకి. ఇందాక మనం వచ్చాం కదండి కార్బీ ఆంగ్లాంగ్ నుంచి, ఆ ఎన్హెచ్ నుంచి. సో అదే ఎన్హెచ్ యాక్చువల్గా నేను దిమాపూర్ని విజిట్ చేసుకుని వచ్చాను. So guys welcome to Nagaland. ఈ రోజు అయితే మొత్తానికి నాగాలాండ్కి అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. బాగుంది కదా, అక్కడ ఒక బోర్డు అయితే ఉంది, మీకు చూపిస్తా ఓకేనా. మనల్ని స్వాగతం చెప్తుంది officially, welcome to hills of Nagaland అని ఉంది. నిజంగా చాలా అద్భుతంగా ఉంది కొండలను చూస్తే. అమ్మ బాబోయ్, మొత్తానికి నాలుగు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి దిమాపూర్కి అయితే ఎంటర్ అయ్యా. ఇక్కడ నుంచి కోహిమాకి మొత్తం హిల్ స్టేషనే అనుకుంటా, అందుకనే హిల్ స్టేషన్ కి స్వాగతం అని పలికింది మనల్ని. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా ఫ్రెండ్స్. ఇంకా ఫిఫ్టీ కేఎం ఉంది కోహిమాకి వెళ్ళాలంటే.
ఇప్పటిదాకా మన ప్రయాణం ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఇంకో ఎత్తు అవుతుంది. అక్కడ స్టార్టింగ్ లోనే తెలిసిపోయింది నాగాలాండ్ కొండలు ఎంత హైట్ లో ఉంటుందనేది. నిజం చెప్తున్నానండి, ఈ రోడ్ ట్రిప్ అయితే చాలా చాలా బాగుంది. ఎత్తైన ఈ కొండలు ప్రకృతిని తాకుతూ పోతుంటే నా ప్రయాణం అనేది అద్భుతంగా అనిపిస్తుంది. వీడియోని చివరిదాకా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఆ kohima ఎలా ఉంటుందో, అక్కడ ప్రజలు ఏ విధంగా ఉంటారో ఊహించుకుంటేనే చాలా థ్రిల్గా అనిపిస్తుంది.
రాళ్లను ఏ విధంగా అసలు బద్దలు కొట్టారో నాకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద రాళ్ళు మళ్ళీ ఇవి. నాగాలాండ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ అయితే ఇది నాకు కనబడ్డదండి, ఎదురైంది. అండ్ ఎవ్వరు లేరు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు ఈ టోల్ గేట్ అయితే. బొంజాంగ్ అమన్ సొరామర్దన్ కనాబెర్న డోంగ్న మొబ్లింగ్ తాయ్ బొగ అమన్ నాగాలాండ్ అగ్గి లండన్ నేను కెమెరా నేను మన్యం బాత సుయితం దేతిపో గిజాంగ్ నాగాలాండ్ పూరా అబ్సుయితం మా గిజా లైక్ అమ్మయా. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ నాగాలాండ్కి రావాలనుకుంటే ముందు దిమాపూర్కి రావాలండి. అంటే ట్రైన్కి ట్రైన్కి రావాలన్నా లేదంటే బై ఫ్లైట్కి రావాలన్నా దిమాపూర్కి చేరుకోవాలి. డైరెక్ట్గా కోహిమాకి అనేది లేదనుకుంటా. ఇక్కడైతే మళ్ళీ బోర్డు కనిపించిందండి, కోహిమాకి ఇంకా థర్టీ సిక్స్ కేఎంఏనే ఉంది. ఇంపల్ ఇలానే వెళ్ళొచ్చా? అవునా, మణిపూర్కి కూడా ఇట్లానే వెళ్ళొచ్చు అనుకుంటా. మొత్తానికి కొండ మీద ఎక్కిపోయామండి మనమైతే. ఇంత పెద్ద పెద్ద కొండల నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా నార్త్ ఈస్ట్కి వచ్చిన తర్వాత. మేఘాలయలో చూసాను కానీ సో మరీ అంత లేదే అనుకుంటా. యువతలపై చూసారు, ఇది ఇదంతా ల్యాండ్ స్లైడ్స్ అవుతున్నాయండి పైన కొండ నుంచి. అందుకే అవతల రోడ్ అయితే మరి క్లోజ్ చేశారు. ఇక్కడ నుంచి మళ్ళీ డైవర్షన్ అయితే తీసుకోవాలా, లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోదాం, ఓకేనా. విలేజ్ పేరు వచ్చి ఫెరిమాబి. విలేజ్ నేమ్స్ కూడా చాలా అంటే వెరైటీగా ఉంటుంది. భుజంగ్జీ గిజైబా కనీనా నాగాలాండ్ kohima ఎర్రే ఎర్రే మొత్తం సిటీ అచ్చుతవేన్, ఓకేనా. నమి అందక వీడియో నేను లైక్ అమ్మేబా డిజ్నే కష్టం బాతే అతేంగ్ సంగాయి దేశం సరింగ్ ఎర్రాయ్ దో సొరా మెరంజి అప్సు బిన్ నాసన్నా కానీ ఎర్రాయ్ దో వీడియో నేను యంగంలే డకు అమ్మి బోగా ఇసింలవేనంటే లైక్ అమ్మేవా షేర్ అమ్మేవా. ఇక్కడ వర్షాలకి ల్యాండ్ స్లైడ్లు అవుతున్నాయండి పైకి. అసలు అరటి చెట్లు ఎట్లా ఉండేవి ఏంటి అర్థం కావట్లే, మొత్తం సహజంగా వచ్చినట్లే బాగుందండి వ్యూ చూడడానికి. అండ్ ఫస్ట్ టైం రావడం వలన మిస్మరైజ్, మహా అద్భుతం. వామ్మో, ఇది ఇంకా అద్భుతం.
ఎక్కడైనా రాళ్ళు కంటిన్యూస్గా మీరు ఎప్పుడైనా చూసారా? కానీ మీరు నాగాలాండ్లో చూస్తారు. చాలా కష్టపడి ఉంటారండి ఈ రోడ్ తయారు చేయడానికి. శ్రీకాకుళం గుంటడు వెళ్ళిపోచ్చాడు బాబోయ్ నాగాలాండ్కి. ఒక మంచి వ్యూని అయితే చూపిస్తాను. ఆ వెనకాల ఉంది చూసారా, ఎంతో ఎత్తైన కొండలు మనమైతే ఎక్కేసి వచ్చాం. మన వెహికల్ అయితే అక్కడ ఉంచామండి, అదిగోండి. అండ్ కోహిమాకి అవతల ఇంకా వెళ్ళాలి, ఇంకా మన ప్రయాణం అయితే ఉంది థర్టీ కేఎం. సో మొత్తానికి ఇక్కడ ఒక బోర్డు అయితే కనిపించిందండి, kohima టౌన్కి ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉందన్నమాట. మొత్తానికి గాయస్ మేఘాలయ నుంచి నాగాలాండ్ రాజధాని కోహిమాకి ఎంటర్ అయిపోబోతున్నాం. ఐదు వందల కిలోమీటర్లు కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడికి రావడానికి రెండు రోజులు పట్టింది నాకైతే. అదిగోండి ఆ వే నుంచి వచ్చాను. ఫస్ట్ అయితే మనం నాగాలాండ్ ఎంటర్ అయిన సిటీ ఏంటంటే దిమాపూర్ అన్నమాట. దిమాపూర్ నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర రెండు గంటలు కొండలు ఎక్కేసరికి టైం అయితే ఎక్కువైంది అనమాట. సో చాలా హ్యాపీగా ఉందండి కోహిమాకి రావడం వలన. So welcome to Kohima. బాగుంది కదా ఈ మూమెంట్లో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి బోర్డులు కనిపిస్తే. కానీ మొత్తానికి ఇదంతా కొండలేనండి, కొండలంతా మనం ఎక్కేసామన్నమాట. ఓ వేరే లెవెల్ ఇది. ఇక్కడ కింద అయితే విలేజెస్ ఉన్నాయండి, కోతలు కూడా అయిపోయినట్టు ఉన్నాయి. అండ్ అవతల మీకు కనిపిస్తున్నాయా, అదే అన్నమాట Kohima city. చాలా బాగుంటది. అమ్మ బాబోయ్, ఈ అందాన్ని చూసి తట్టుకునే శక్తి ఉందా మీకు? చాలా బాగుంది కదా ఈ హిల్ అయితే, నిజంగా బాగుందండి. Kohima city అయితే ఇంకా ఉంది, వెళ్ళాలి మనము. అద్భుతం, మహా అద్భుతం. ఈ సిటీని చూడండి ఫ్రెండ్స్, కొండల్లో అసలు ఎక్సలెంట్గా ఉంది ఈ Kohima సిటీని అయితే. అదిగోండి చూసారా, ఆ చివర నుంచి మొత్తం ఒక రోడ్లు మొత్తం ట్రాఫిక్ జామ్లేనండి. మన సౌత్ అన్నమాట, కేరళ నుంచి మనోడు మీట్ అయ్యాడు. అండ్ వెనకాల బ్యాగులు ఉన్నాయి కదా, ఈ బ్యాగులను చూసి నేనైతే గుర్తించా యూట్యూబర్ ఏమో అనుకున్నా. కైసే ఆయా హై కేరళ సే?
केरला से नहीं, हम मैं चंडीगढ़ पढ़ता था।
ఓ చండీగఢ్ ప- పడితే అచ్చా. ఇక్కడ ఏంటంటే ఇద్దరి పరిస్థితులు ఒకటేనండి. మనోడు కూడా కేరళ నుంచి అంటే చండీగఢ్లో చదువుతున్నాడంట. అయితే మాకు ఇబ్బంది ఏంటంటే టెంట్ కోసం అడుగుతున్నాం మనోడిని, హెల్ప్ చేయండి అని అంటే రెండు వందలు అడుగుతున్నారు కొంచెం ప్లేస్ కోసమే. ఇద్దరు అయ్యాం కాబట్టి పర్లేదు, ఒకరికొకరు సహాయం చేసుకుంటాం. అండ్ ఇక్కడ టెంట్ కోసం మా కష్టాలు మామూలుగా లేదు అసలు. కేరళ అతనితోని జగ అయితే ఉంది కానీ మూడు వందలు పే చేయాలని అంటున్నారు. ఇది ఎక్కడ ట్విస్ట్ రా మామా, పోనీ రూమ్లు ఇస్తే బాగుండేది ఆ మూడు వందలకి. మొత్తానికి మనోడైతే హెల్ప్ చేస్తున్నాడండి, లోకల్ నాగాలాండ్. మామా క్యా నామ్ హై ఆప్కా? కివి. కౌన్ సా ట్రైబ్? Tigoma, Tigoma tribal, Angami tribals. Okay, thank you.
నా నాగాలాండ్లో మనోడు హెల్ప్ చేస్తాడు కొంచెం. Thank you. So మొత్తానికి మేమైతే ఒక చిన్న విలేజ్కి అయితే వచ్చాం. సార్ విలేజ్ కా నామ్ క్యా హై సార్? జీకుర్మా కీ కోర్మా. సో నాగాలాండ్లో జీ కోర్మా అంట. మనోడు డార్మినేటర్కి వచ్చాను. అయితే మనోడు డార్ డార్మినేటర్ బెడ్ కావాలంటే ఏడు వందలు అంట పర్ పర్సన్. మాకు వద్దులేండి టెంట్ ఉందని చెప్తే ఓకే టెంట్ ఉందని అంటే ఇదిగోండి పక్కన వేసుకుంటున్నాము. అయితే ఇది కూడా డబ్బులు అయితే అడిగారు. ఏం చేస్తాం, మూడు వందలు అడిగాడు. మేము రెండు వందలకి మాట్లాడి ఇక పక్కన టెంట్ అయితే వేసుకుంటున్నాం. మనోడైతే లోపల టెంట్ లోపల వంట వండుతున్నాడు అనమాట. అంటే ఇద్దరం వండుకుంటున్నాం. మనోడు మ్యా మ్యాగీ తెచ్చుకున్నాడంట. మనోడు వంట ఈరోజు రుచి చూ చూడబోతున్నా, కేరళ వంట అనమాట. ఓకే మొత్తానికి ఈ రాత్రికి అయితే మా భోజనం అవుతుంది మా కేరళ అతనితో. Actually what is no what is your name bro?
Masood.
Masood.
Mm. I also forgot to ask what's your name?
Okay Masood. My name is Chinna.
Chinna.
So ఇక్కడ అదిగోండి మా టెంట్ అయితే అక్కడ పెట్టాం కదండి. అండ్ ఇక్కడైతే రాత్రికి మంచిగా క్యాంప్ ఫైర్ అయితే వేసాము. కొత్తగా మన వాళ్ళు అయితే పరిచయం అయ్యారు మళ్ళీ, బెంగాలీ ఫ్రెండ్స్ అనమాట. So where are you from ma'am?
Uh, I'm from uh, Kolkata.
Kolkata. Actually Bengali है.
Yes. हाँ, Bengali, Bengali.
Okay Bengali आते असमीज भी थोड़ा मिलते हैं ना?
हाँ, Assam is very few. हाँ, not much.
Very few. Okay, how was the experience in Nagaland?
Nagaland. So basically, it's it's it is very grand.
Grand.
Like if you if you go uh, down to the main stage, you will see a lot of people are actually um, uh, re- representing their own tribe in their way.
Okay, exploring your own lifestyle.
Yes, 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 yes. So much fun and energy is there.
Okay.
Very much energetic people you will meet, and food is also very good here.
Okay.
And people, trust me, it's so good.
<laughs> Okay.
Everything is very good here.
This is first time na?
Uh, yes, this is my first time.
This first time. Okay.
And it is twenty-fifth Hornbill Festival. It has to be grand and it's it is so grand here.
<laughs> Okay.
You must visit at least once.
Okay, how are you को बंगाली में क्या कहते हैं?
किसको?
How are you?
আপনি কেমন আছেন?
আপনি কেমন আছেন?
হ্যাঁ, আচ্ছা, আমি খুব ভালো আছি।
<laughs> আপনি কেমন আছেন ভাই? <laughs> ভালো আছে। ओके, असम इसमें भी ভালো আছে बोलते हैं ना?
हाँ, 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 हाँ. You will find a lot of similarities in uh, uh, in Assamese.
Okay okay. हाँ हाँ, थोड़ा मिलता है।
Yes, yes. uh, e- Even the script is same. Like f- uh, apart from two, three, uh, three words, script is also same in Bengal and Assam.
hmm okay. hmm
That's it.
Okay, thank you.
Thank you.
అనుకోలేదు మనోడు ఒక్కడే కేరళ నుంచి అనుకున్నా. అయితే మేము మాట్లాడుతుంటే యాక్చువల్గా మనం వీళ్ళిద్దరూ కలిసిపోయారు అనమాట. ఇద్దరు మలయాళం మాట్లాడుతున్నారు, మ్- ఇద్దరు బెంగాల్ అతను. <laughs> Hi ma'am, how are you?
Hi. Fine.
Malayalam को क्या कहते हैं?
क्या?
എങ്ങനെയുണ്ട്?
ఎంగడ ఉండే ఎంగ ఆహా, కన్నడ.
అప్పో కన్నడ.
ఓకే, మనోడు వచ్చి కన్నడ అనమాట. కన్నడ అయినా బ్రో? తెలుగు వస్తుంది. ఓకే, అన్ని భాషలు మనకు వచ్చు. యాక్చువల్గా ఇక్కడ కొంచెం కొంచెం మంచిగా. अभी तो तीन भाषा आपको आता है, Malayalam, Tamil, Okay okay, पूरा घूम लिया दे, देश को।
Hindi, Sanskrit, English. Very little bit bro, not like.
అచ్చా, మనోడు వచ్చి బెంగళూరు అండ్ వీళ్ళిద్దరూ కేరళ అండ్ మంది ఆంధ్రప్రదేశ్. మొత్తానికి కలిసాము.
ఈ వీడియోనైతే ఇంతతో ముగించాలనుకుంటున్నా గైస్. ఈ రోజు మన Bike ride వచ్చి వన్ సెవెంటీ కేఎం. తక్కువ కిలోమీటర్ అయినా సరే కొండల వల్ల చాలా టైర్డ్ అయ్యానండి. ఈ నాగాలాండ్ రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉందండి. మన ముందుకు రాబోయే వీడియోలు అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. రేపు అప్లోడ్ చేయబోయే వీడియోనైతే అస్సలు మిస్ కాకండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఇంతే గైస్, మన కష్టానికి ఒక లైక్ షేర్ చేస్తే చాలు, ఇక పడుకుని పోతాం. మీ అభిప్రాయం అనేది తప్పకుండా కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి, అందరికీ రిప్లై ఇస్తా. ఉంటా, బై బై, అందరికీ నమస్తే. Sign out from Kohima, capital of Nagaland.